ఇదేగో సైలెంట్ నోట్రైజ్ గెలిగారు ఇక్కడ మీ కొబ్బే తీరండి రైతులకు పట చేసి తీరుతుంది గవర్నమెంట్ వారు నీరు కూడా పట చేసి తీరారు రైట్ సప్లై మార్క్ రైట్ మట్టి వాల అప్పుడు కూడా చూడండి కారక తీ చూడండి అది అబద్ధం అది అబద్ధం నీ ఆయన రక మీరు టైల్ లైస్ ఎంత ధైర్యంగా డీఆర్సీలు అవసరం చెప్తున్నానంటే మీరు ఆఫీసర్స్ ఏమైనా పట్టించామనుకుంటున్నారా మీరు అవతారు చెప్తే వెళ్ళాలనుకుంటున్నారు అనుకుంటున్నారా మీరు పొటాషి సప్లిమెంట్ చేయకండిఫరెంట్ యూరియా డిఫరెంట్ మేము ఒకటి అడుగుతాం జిల్లాలో పొటాస్ పెట్టాం దయచేసి అధికారులు చెప్పిన మాటలు తరగడం తీసుకోవచ్చు ఇది ద ప్రాక్టికల్ థింగ్స్ తిరిగి మాట్లాడుతున్నది వాళ్ళు ఇవ్వలేదు ఇది ద ఫెయిల్యూర్ ఆఫ్ ది డిపార్ట్మెంట్ ఆఫ్ జాయింట్ డైరెక్టర్ అగ్రికల్చర్ డిఎసీ ఇవ్వలేదు మేము అడిగితేనే ఇండెక్స్ సార్ సప్లై లేసా అని చెప్పారు పొటాస్ సప్లై అని చెప్పారు నేను కేసీఆర్కి అభిప్రాయం చెప్పిన తర్వాత కేసీఆర్ ఆఫీస్ లో రెండు గంటల పాటు కూర్చొని నేను మాట్లాడు ఆయన నెల కోట్టింది ఎన్ని ఆఫీస్ ఫస్ట్ డైలీ సప్లై లేదని చెప్పారు మీరు అవగాహన చెప్తున్నారు మీరు సార్ గతంలో మన ప్రభుత్వం దీంట్లో మనం ఉచితంగా ఇచ్చావాళ్ళు రైతులకు చెప్పేస్తారండి దీంట్టు మాకు దమ్ములోనే లేకంత ముందే వేస్తాం దమ్ములో వేసుకుంటానండి తర్వాత వాటండి పొటాష్ ఇక్కే సప్లిమెంట్ వేరు ఇది నైట్రోజన్ అండి ఇది నవ్వుతా డిపార్ట్మెంట్ కి రిక్వైర్మెంట్ లేదని వాళ్ళు చెప్పట్లేదు రిక్వైర్మెంట్ నేను చెప్తున్నా ఇండెంట్ ప్లేస్ చేయండి ఇండెంట్ ప్లేస్ చేస్తేనే మార్కెట్ వాళ్ళు సప్లై చేస్తాను